దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దైవ జనాంగమా, మీ అందరికీ ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెప్పుకుంటున్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. దానికంటే ముందుగా ఒక పాట పాడుకుందాం, ఆత్మీయ గీతం పాడుకుందాం. దానికంటే ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా గొప్ప దేవ స్తోత్రం నాయన, మరొకసారి మీ క్షణంలో తీసుకుని వచ్చినారు. దేవ వాక్యాన్ని ధ్యానించగా నాతో మాతో మాట్లాడు ప్రభా. ఎవరైతే ఈ యొక్క ప్రోగ్రాన్ని వీక్షిస్తున్నారో వారి వారి కుటుంబాన్ని దీవించమని సమస్త అంధకార చీకటి శక్తిని యేసునామమున గద్దిస్తున్నాం తండ్రి. సమస్త మీ హస్తాలకు అప్పగించుకుంటాం. త్వరలో రానుండే మా ప్రభును మా రక్షకుడు యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. నా స్తుతి పాత్రుడా నా యేసయ్య, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్య, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్య, నా స్తుతి పాత్రుడా నా యేసయ్య. నీ వాక్యమే నా పరవశము, నీ వాక్యమే నా ఆత్మకు ఆహారము, నీ వాక్యమే నా పరవశము, నీ వాక్యమే నా ఆత్మకు ఆహారము, నీ వాక్యమే నా పాదములకు దీపము, నీ వాక్యమే నా పాదములకు దీపము, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా. నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా. నీ కృపయే నా ఆశ్రయము, నీ కృపయే నా ఆత్మకు అభిషేకము, నీ కృపయే నా ఆశ్రయము, నీ కృపయే నా ఆత్మకు అభిషేకము, నీ కృపయే నా జీవనాధారము, నీ కృపయే నా జీవన ఆధారము, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా. నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా.
నీ సౌందర్యము యెరూషలేము, నీ పరిపూర్ణత సీయోను శిఖరము. నీ సౌందర్యము యెరూషలేము, నీ పరిపూర్ణత సీయోను శిఖరము. నీ పరిపూర్ణత నా జీవిత గమ్యము. నీ పరిపూర్ణత నా జీవిత గమ్యము. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా. నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, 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 నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా. నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. ఈ దిన వాక్య ధ్యానం నిమిత్తమై యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఆరో వచనం. యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. మరి ఇక్కడ రాయబడినటువంటి వాక్యము ప్రభువారు సెలవిస్తున్నది ఏంటంటే, మార్గాన్ని నేను, నేనే మార్గాన్ని. మరి ఎక్కడికి మార్గం? తండ్రి యొద్దకు. తండ్రిని చేరుకోవాలంటే ప్రభువే మార్గం. పరలోకం చేరుకోవాలంటే ప్రభువే మార్గం. అంటే మనం ప్రభుని వెంబడించినట్లయితే మనం పరలోకం చేరుకుంటాం, తండ్రిని చేరుకుంటాం. మరి ఇవాళ రేపు మనం ఒకరిని అడ్రస్ కావాలన్నా మనం ఏమంటామంటే లొకేషన్ పెట్టమంటాం. లొకేషన్ పెట్టమన్నప్పుడు ఆ లొకేషన్ ప్రకారం, ఆ మ్యాప్ ప్రకారం, ఆ డైరెక్షన్స్ ప్రకారం ఎడమకి తిరగమంటే ఎడమకి, కుడికి తిరగమంటే కుడికి, నేరుగా వెళ్ళమంటే నేరుగా వెళ్ళి, ఈ రకంగా ఆ యొక్క ఫోన్లో ఆ గూగుల్ మ్యాప్ మనకి ఏవైతే మనకి డైరెక్షన్స్ ఇస్తుందో ఆ డైరెక్షన్స్ ప్రకారం మనం వెళ్ళినట్లయితే ఆ యొక్క గమ్యస్థానాన్ని చేరుకుంటాం. అలా కాకుండా గూగుల్ మ్యాప్ చెప్పిన దానికి వ్యతిరేకంగా పోతే, గూగుల్ మ్యాప్లో ఇచ్చిన డైరెక్షన్స్కి మన ఇష్టానుసారం పోయి, అయ్యో నాకు లొకేషన్ తెలియలేదు, కనపడలేదు, అయ్యో అంతా గజిబిజిగా ఉంది, ఎటుపోతున్నానో అర్థం కావట్లేదు అని మనం అంటే దానికి ఒక అర్థం పర్థం ఉండదు. కాబట్టి ఇక్కడ ప్రభువారు ఏమంటున్నారంటే, నేనే మార్గాన్ని అంటున్నాడు. ఏ నేను తప్ప ఎవరు లేరు. స్వర్గం చేరుకోవాలంటే, మోక్షం పొందాలంటే నేను తప్ప ఎవరు లేరు. నన్ను మీరు వెంబడిస్తే మీరు పరలోకం చేరుకుంటారు. అలా కాకుండా మీ ఇష్టానుసారమైనటువంటి మార్గాలను ఏర్పాటు చేసుకో, మీ ఇష్టానుసారమైనటువంటి దేవతలను ఏర్పాటు చేసుకొని, మీ ఇష్టానుసారమైనటువంటి కట్టుబాట్లు, మూఢనమ్మకాలు, ఆచారాలు, వ్యవహారాలు ఇవన్నీ చేసుకుంటా పోతే మోక్షం కాదు కదా, మీకు నరకమే ప్రాప్తిస్తుంది.
మరి గూగుల్ మ్యాప్ని ఫాలో అయిపోతే మనం ఎటో పోయినట్లు, ప్రభువాని వెంబడించకపోతే మనం ఎటో పోతాం. మాకు ప్రభువారు వద్దు, ఆయన చెప్పిన మార్గం వద్దు, మా ఇష్టానుసారమైన మార్గం ఏర్పాటు చేసుకుంటాం, మా ఇష్టానుసారమైన పూజలు మేము చేసుకుంటాం అని కనుక మొండిగా మీరు మీ ఇష్టానుసారంగా మీరు ఏర్పాటు చేసుకున్న డైరెక్షన్స్లో పోతే నరకమే గతి. మరి యొక్క వాక్యంలో, మరి పరిశుద్ధ గ్రంథంలో ప్రభువారు ఏ ఆజ్ఞలైతే ఇచ్చారు, ఏ కట్టడలైతే ఇచ్చారు, ఏ నియమాలైతే ఆచరించమన్నారు, మరి ఏ విధులైతే ఆచరించమన్నారు, ఇవన్నీ ఆచరిస్తే మనం తప్పకుండా మోక్ష రాజ్యాన్ని చేరుకుంటాం. మరి ఇక్కడ నాలుగు పాయింట్లు మనం చూసుకుందాం. వారు ఏ విధంగా మరి వారి యొక్క ప్రణాళిక ప్ర దేవుడిచ్చిన ప్రణాళిక ప్రకారం పూర్తి చేశారో మనం చూ మొట్టమొదటిగా దేవుడే ఆయన ఏమి ఏమి చేశాడో చూద్దాం. ఆది కాండము ఒకటో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. దేవుడు తాను చేసినది యావత్తును చూచినప్పుడు అది చాలా మంచిదిగా ఉండెను. అస్తమయమును ఉదయమును కలుగ ఆరో దినమాయెను. ఇక్కడ దేవుడు ఆయన ప్రణాళిక ప్రకారము యావత్తు చేశాడు. ఆయన మనసులో అనుకున్న దాని ప్రకారం సృష్టి యావత్తు చేసిన. అంటే మొదటి దినం, రెండో దినం, అట్లా ఆరు దినాలు ఆయన సృష్టిని చేసిన. మరి మొట్టమొదటిగా వెలుగు కలుగుగాక అన్నప్పుడు వెలుగు కలిగింది, చీకటి వెలుగు వేరైపోయింది. మరి అదేవిధంగా జీవచరాలు, పక్షులు, మరి దానికంటే ముందు మరి మొక్కలు, కూర మొక్కలు, వృక్షాలు, తర్వాత సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, తర్వాత మరి ఆకాశ పక్షులు, సముద్రంలో జలచరాలు, మరి తర్వాత ఆఖరిగా మరి జంతువులు, ఆఖరిగా మానవుడు ఆరో దినంలో ప్రభువారు కలుగు కాక అనలేదు, కానీ ఆయన నేల మట్టితో నేల మంటితో మరి నరుణ్ణి నిర్మించినాడు, ఆదాముని మరి నిర్మించినాడు. తర్వాత ఆదాము యొక్క పక్కటెముకలోంచి అవ్వని కూడా సృష్టించినాడు. కాబట్టి ఇక్కడ యావత్తు కూడా దేవుడు సంపూర్తి చేసినాడు, ఆయన చిత్త ప్రకారం చేసినాడు. కాబట్టి ఆయన అనుకున్న దానికి వ్యతిరేకంగా కాకుండా ఆయన ఏదైతే అనుకున్నాడో మరి అదంతా కూడా చేసినాడు. కాబట్టి మొట్టమొదటి పాయింట్, మనం పరలోక రాజ్యం చేరాలంటే మనం ఏమి చేయాలంటే దేవుడు చెప్పినది యావత్తు చేయాలి. ఇక్కడ దేవుడు యావత్తు చేసినాడు. మరి ఇదే కాకుండా ప్రభువారు ఈ లోకానికి నరావతారి అయి వచ్చి ఒక శిశువుగా కన్య మరియ గర్భాన జన్మించి ఆయన రక్షణ కార్యాన్ని పూర్తి చేసినాడు. ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో జీవించి మరి శిలువ మీద ఆయన మరి రక్షణ కార్యాన్ని సంపూర్తి చేసినాడు. మానవుడు రక్షణ పొందాలి, మానవుడు దేవునితో ఉండాలని ఆయన కొరడా దెబ్బలు తిన్నాడు. చేతుల్లో కాళ్ళల్లో మేకులు కట్టించుకున్నాడు, తలపై ముళ్ళ కిరీటం పెట్టించుకున్నాడు, బల్లె పోటు తిన్నాడు, అవమానాలు పొందినాడు, ముఖం మీద ఉమ్మేయించుకున్నాడు, అధికారుల ముందు నిలబడ్డాడు దోషిగా. మరి అన్నీ కూడా ఆయన సంపూర్ణం చేసినాడు మన యొక్క రక్షణ కోసం. మరి అదేవిధంగా రెండో పాయింట్ కనుక మనం చూసినట్లయితే మరి అదే ఆది కాండము ఆరో అధ్యాయ ఏడో అధ్యాయము, ఆది కాండము ఏడో అధ్యాయము ఐదు, తనకు యెహోవా ఆజ్ఞాపించిన ప్రకారం నోవా యావత్తు చేశాను. ఇక్కడ యావత్తు చేశాను. మరి మొట్టమొదటి పాయింట్లో దేవుడు యావత్తు చేసినాడు. ఇక్కడ నోవాకు కూడా తనకు ఏదైతే ఆజ్ఞాపించబడిందో అదంతా యావత్తు చేసిన. దేవుడు ఏమన్నాడంటే మరి మూడు వందల మూరల పొడుగు, యాభై మూరల వెడల్పు, ముప్పై మూరల ఎత్తు ఉన్నటువంటి ఒక ఓడను తయారు చేసుకో. దానికి ఒక కిటికీ పెట్టు, పైనుంచి మూర కిందకి, ఆ కిటికీ పక్కన తలుపు పెట్టు. మరి ఇది చెప్పడానికి చాలా సులువుగానే ఉంది, కానీ మూడు వందల మూరల పొడుగైన ఓడ, యాభై ఆ మూరల వెడల్పు, ముప్పై మూరల ఎత్తున్న ఓడ తయారు చేయాలంటే ఒకటి రెండు రోజులు తయారు కాదు. అది ఏదో అట్ట ముక్కలతో చేసేది కాదు, చెక్కలతో చేయాలి, అడవికి పోవాలి, ఆ దుంగలు నరుక్కోవాలి, మళ్ళీ వాటిని మంచిగా పలకలుగా చెక్కాలి, ఒకదాని మీద ఒకటి పెట్టాలి, ఆ దాని కీలు బుయ్యాలి. అవన్నీ చేయాలంటే నూట ఇరవై సంవత్సరాలు పట్టిందని చరిత్రకారులు చెప్తారు.
మరి పొద్దున లేచిన కాడ నుంచి అదే పని. పోనీ సమాజము ఆ ఒప్పుకుందా అంటే ఒప్పుకోలేదు. వారంతా కూడా వేడుకగా చూస్తున్నారు. అయినా కానీ మరి మడమ తిప్పకుండా నోవాహు, ఆయన కొడుకులు, ఆయన కోడలు, ఆయన భార్య అందరూ కూడా అది కట్టిన దాకా, తర్వాత అందులో జంతువులు వచ్చిన దాకా, మరి ఏ జంతువుకి ఏ ఆహారమో ఆ ఆహారం కూడా సమకూర్చుకున్న తర్వాత అంతసేపు ఓపిక పట్టారు. ఎంతకాలం కూడా జనాలు మరి వాని ఎగతాళి చేయటం, జోకులు వేసుకోవటం, మరి ఇంకా నవ్వుకోవటం, ఈ విధంగా చేసినా కానీ నోవా యావత్తు దేవుడు తనకు ఆజ్ఞాపించింది యావత్తు చేసినాడు. మరి ఆయన ఆయన కుటుంబం రక్షణ పొందినారు. మరి వారందరూ కూడా మోక్ష రాజ్యం చేరుకున్నారు. మరి అదేవిధంగా మనం మూడో పాయింట్ కనుక చూసినట్టయితే నిర్గమకాండం ముప్పై తొమ్మిది, నిర్గమకాండం ముప్పై తొమ్మిది ముప్పై రెండు, ప్రత్యక్షపు గుడారపు మందిరము యొక్క పని యావత్తును సంపూర్తి చేయబడింది. యెహోవా మోషేకు ఆజ్ఞ ప్రకారంగా ఇశ్రాయేలు చేసింది. ఇక్కడ మోషేకి ప్రత్యక్షపు గుడారము ఏ విధంగా నిర్మించాలి మందిరం అని దేవుడు పని ఇచ్చినప్పుడు ఆ పని యావత్తు కూడా సంపూర్తిగా చేసినాడు. మరి ఆ యొక్క తెరలు కానీ, ఆ యొక్క పలకలు, మరి దాని మీద కప్పబడే జంతువుల తోళ్ళు, మరి లోపల మరి ఆవరణం, పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలం, మరి తర్వాత బల్ల మీద రొట్టెలు, తర్వాత ఇంకా లోపల ఈ అతి పరిశుద్ధ స్థలంలో మందసం, ఆ కరుణాపీఠం. కాబట్టి ఇవన్నీ కూడా దేవుడు మోషేకి ఏ విధంగా ఆజ్ఞాపించినాడో అవన్నీ కూడా చేసినాడు. మరి ఇవన్నీ చేసినప్పుడు ఇజ్రాయేలీలు ఏమైతే తప్పిదం చేసినారు, పొరపాటు చేసినారు, పాపం చేసినారు, వారు వచ్చి తమ పాపాన్ని అక్కడ వాళ్ళు ఇచ్చే బలిని బట్టి పావురం కానీ, గొర్రె పిల్ల కానీ, మరి ఇంకా ఎడ్లు కానీ, గొడ్లు కానీ అవన్నీ కూడా వారి పాపాన్ని పరిహరించేది.
మరి సమాధానపరిచి, మరి సంవత్సరానికి ఒకసారి చేసే బలులు ఉంటాయి, మరి నిత్యము జరిగే బలులు ఉంటాయి. కాబట్టి ఈ రకంగా మోషే తనకివ్వబడినటువంటి ఈ యొక్క పనిని సంపూర్తిగా చేశాడు, యావత్తు చేసినాడు. మరి అందులో పరికరాలు కానీ, చిన్న చిన్న గిన్నెలు, గరిటెలు, ఇంకా తర్వాత మరి అక్కడ ఉపయోగించే నూనె, అది మంట మండటానికి ఉపయోగించే నూనె, మరి సుగంధ ద్రవ్యాలు, ఇవన్నీ కూడా మరి కొన్ని వేల మరి సూచనలు చేసినాడు దేవుడు. అవన్నీ కూడా గుర్తుపెట్టుకొని మోషే యావత్తు చేసినాడు. మొట్టమొదటి పాయింట్ చూసినట్టే దేవుడు యావత్తు చేసినాడు. రెండోది నోవా యావత్తు చేసినాడు. మరి మోషే యావత్తు చేసినాడు. మరి నాలుగోది మనమేం చేయాలి? మనమేం చేయాలంటే నిర్గమకాండము ఇరవై మూడో అధ్యాయం, నిర్గమకాండము ఇరవై మూడు ఇరవై రెండు, అయితే నీవు ఆయన మాటను జాగ్రత్తగా విని నేను చెప్పినది యావత్తు చేసిన యెడల నేను శత్రువు శత్రువు నీ విరోధులకు వినయిందని. ఇక్కడ మనం కూడా దేవుడు చెప్పింది యావత్తు చేయాలి. మరి ఆయన చెప్పింది ఏంటి? దేవుడు మనకి ఏమని చెప్పినాడు? ప్రభు మనకి చెప్పింది ఏంటి? సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమన్నాడు. కాబట్టి మన పని సువార్త ప్రకటించటం, శిష్యులుగా చేయమన్నాడు. తండ్రి యొక్క కుమారుని యొక్క మరి పరిశుద్ధాత్మ యొక్క నామంలో బాప్తీసం ఇమ్మన్నాడు. తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తీసం ఇమ్మన్నాడు. కాబట్టి ఇవన్నీ కూడా మరి మనం యావత్తు చేయాలి. ఆయన ఆరాధించాలి, ఆయన ప్రేమించాలి, ఆయన స్తుతించాలి, ఆయన కొరకు జీవించాలి, మరి సిలువనెత్తుకొని వెంబడించాలి, మరి ఇంకా ఆయన ఆజ్ఞలు పాటించాలి. ఇవన్నీ కూడా ప్రభువారు ఏదైతే చెప్పినా యావత్తు మనము చెయ్యాలి. అప్పుడే మనము పరలోక రాజ్యము చేరుకుంటాం. మరియు యోహాను పద్నాలుగు ఆరులో నేనే మార్గాన్ని అని ప్రభువారు సెలవిచ్చాను, నా ద్వారా తప్ప ఎవడు తండ్రికి రాడు. కాబట్టి యావత్తు కూడా ప్రభువారు ఆజ్ఞాపించినది, సెలవిచ్చినది యావత్తు మనం చేసినప్పుడు, మనం ఈ లోకంలో జీవించినంత కాలం ఆయన చెప్పినది యావత్తు మనం చేసినప్పుడు, మరి దేవుడు యావత్తు చేసిన, నోవా యావత్తు చేసిన ఓడ మూడు వందల మూరలు ఉండమంటే అంత పొడుగెందుకు, మరి రెండు వందల మూరలు పెడతా, యాభై మూరలు వెడల్పు ఎందుకు, ఇరవై మూరలు వెడల్పు పెడతా, ముప్పై మూరల పొడుగెందుకు, పది మూరలు పెడతా అంటే అది నీళ్ళలో బోల్తా కొట్టి అందరూ మునిగిపోయి చచ్చిపోయేవాళ్ళు. మరి మోషేకి ఆజ్ఞాపించిన ప్రకారం మరి ఈ పలకలు తుమ్మకర్రతో చేయాలంటే తుమ్మకర్రతో ఎందుకు, నేను ఇంకేదో కర్ర ఉపయోగిస్తా, నేను టేకు చెక్కతో చేస్తా, మద్ది చెక్కతో చేస్తా, లేదా ఇంకేదేంతోనే చేస్తా అంటే అది దేవుడు చెప్పినట్లుగా. మరి అదేవిధంగా దేవుడు మనకి ఏదైతే చెప్పినాడో ఆయన చెప్పినది చేయుడి అని మరియమ్మ తల్లి అక్కడ పనివారికి చెప్పినట్లు ప్రభువారు ఏదైతే చెప్పినా అది తూచా తప్పకుండా మనం పాటించాలి. అప్పుడే మనం పరలోక రాజ్యం చేస్తాం. అలా కాకుండా మానవులు కల్పించిన పద్ధతులు, పాస్టర్లు కల్పించిన పద్ధతులు, పాస్టర్లు నోటికొచ్చినట్లు వాగి ఇలా చేయండి అలా చేయండి అంటే ఆ పాస్టర్ని వెంబడించేటువంటి ఈ పిచ్చి గొర్రెలు ఉంటాయి కదా, వాళ్ళందరూ కూడా నరకానికే పోతారు. సాతాను కూడా వాక్యం చెప్తాడు కాబట్టి మీరు చెప్పబాకండి వాక్యం. సాతాను కూడా సువార్త చేస్తాడు కాబట్టి మీరు సువార్త చేయబాకండి. సాతానుడు కూడా కరపత్రికలు ఇస్తాడు కాబట్టి మీరు కరపత్రికలు ఇవ్వబాకండి. సాతాను కూడా ప్రార్థన చేస్తాడు, మరి సాతాను కూడా ఆరాధన చేస్తాడు, ఇక చర్చిలకు రాబాకండి అని కొంతమంది పాస్టర్లు బోధిస్తున్నారు. ఇట్లాంటి దొంగ పాస్టర్ని అనుసరిస్తే మనం నరకానికే పోతాం. కాబట్టి వాక్యంలో దేవుడు ఏదైతే బోధించినాడో, సాతానుడు మరి ప్రభువు దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు ప్రభు ఏం చేసిందంటే కౌంటర్ వాక్యాలు వేసి సైతాన్ని నోరు మూపించినాడు. సైతాను కూడా వాక్యం చెప్పడం అంటే వాడేమి యేసు ప్రభువుని నమ్ముకోండి, యేసు రక్తం ప్రతి పాపం నుండి పవిత్రులుగా చేయనని సాతానుగాడు యేసు రక్తం గురించి వాక్యం చెప్పడు, రక్షణ వాక్యం చెప్పడు. వాడికి ఏదో పై పై వాక్యాలు చెప్తాడు అంతేగాని సైతానుడు యేసు రక్తం గురించి చెప్పడు. కాబట్టి మనం చెప్పాల్సింది యేసు రక్తం ప్రతి పాపం నుండి పరి పవిత్రులుగా చేయనని చెప్పాలి, రక్షణ వాక్యం చెప్పాలి, అందరినీ రక్షణలో తీసుకుని రావాలి. దేవుడి వాక్యం నీరు కట్టి ఫలింపజేయను గాక. ఆమేన్.